Welcome to Human Rights Advocacy Advisory. నేను మీ సత్య హ్యూమన్ రైట్స్. ఉత్కంఠభరితంగా మొదలవబోతున్నటువంటి 2025 బార్ అసోసియేషన్ ఎలక్షన్స్, బార్ అసోసియేషన్ ఎలక్షన్స్లో ఒక చిన్న చిన్న అపోహలు ఉన్నటువంటి కొన్ని విషయాలలో ఒకదానికోసం ఈరోజు మనం చర్చించుకుందాం. బార్ అసోసియేషన్ కంటెస్టెంట్లో దాదాపు 30 నుంచి 40 మంది కంటెస్ట్ చేస్తారు. అందులో 16 మంది మాత్రమే ఎన్నికవుతారు. కానీ ఈ 30 నుంచి 40 మంది కంటెస్టెంట్కి ఆపోజిట్లో కూడా ఇంకొక 30 మంది లాయర్లు వాళ్ళ యొక్క కేసెస్లో నిమగ్నమై ఉంటారు. అప్పుడు ఏం జరుగుతుందంటే, బార్ అసోసియేషన్ ఎలక్షన్స్కి ముందు 15 రోజులు, దాని తర్వాత ఉన్న 15 రోజులు కూడా అందరూ ఈ ఎలక్షన్స్ కోసం దాన్ని ఎలా జరిపించాలనేటటువంటి కార్యక్రమాలలో పూర్తిగా క్యాంపెయిన్స్లో కూడా నిమగ్నమై ఉంటారు. క్లయింట్లకి సరైన న్యాయం చేయరు, వాళ్ళ కేసులన్నీ వాయిదాలు వేసేస్తూ ఉంటారు. దీని వలన ఆపోజిట్ అడ్వకేట్స్, అంటే ఎవరైతే కంటెస్ట్ చేయట్లేదో ఆ యొక్క అడ్వకేట్స్కి చాలా ఇబ్బందులు గురవుతున్నారు. అదేవిధంగా క్లయింట్లకు కూడా అర్ధరహితంగా మా యొక్క కేసెస్ని వాయిదాలు వేసేస్తున్నారు అని చెప్పేటటువంటి ఒక చిన్న చిన్న అపోహల నుంచి మాకు వచ్చిన డిస్కషన్స్లో మీకు అడ్వకేట్స్ ఇస్తున్నటువంటి స్పష్టత ఏమిటంటే, ఎవ్వరు వాళ్ళ యొక్క విధులను కాకుండా, విధులను తప్పించి ఎటువంటి క్యాంపెయిన్స్ చేయరు. అందరు న్యాయవాదులు వాళ్ళ యొక్క కేసెస్కి కరెక్ట్ టైంకి మన కోర్టుకు వచ్చి మీ యొక్క కేసుల్ని వాదించి అవసరమైన వాటికి మాత్రమే నెక్స్ట్ డేట్ తీసుకుంటూ ఎవరి పనులను వాళ్ళు సమర్థవంతంగా నిర్వర్తిస్తారని స్పష్టం చేశారు. దీనిపై మన బార్ అసోసియేషన్ యొక్క సీనియర్ న్యాయవాదుల యొక్క స్పష్టత ఏ విధంగా ఉందో ఇప్పుడు చూద్దాం. ఏ ఒక్క న్యాయవాది కూడా ఎవరైతే కంటెస్ట్ చేస్తున్నారో వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క కేసెస్ని వదిలేసి క్యాంపెయిన్స్ చేసుకోరు. ఖచ్చితంగా వాళ్ళకి ఏ రోజైతే కోర్టులో వాళ్ళు అపీర్ అవ్వాలో, హాజరు కావాలో ఆ రోజు ఖచ్చితంగా వాళ్ళందరూ కోర్టుకు వస్తారు. వారు రాకపోయినా వారి తరపున వేరే ఒక న్యాయవాదిని, వాళ్ళ జూనియర్ న్యాయవాదిని, అవసరమైతే సీనియర్ న్యాయవాదిని కూడా కోర్టుకు పంపించి క్లయింట్లకు ఎటువంటి నష్టం జరగకుండా చూసేలాగా వాళ్ళ న్యాయాన్ని కాపాడే విధంగా న్యాయవాదులు అందరూ కృషి చేస్తారు. ఈ విషయాన్ని క్లయింట్లు అందరూ కూడా గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ సత్య హ్యూమన్ రైట్స్, సైనింగ్ ఆఫ్.